నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతోంది. ఇది నిన్న మొత్తం హాట్ టాపిక్ ఈ వార్త. అటు బీసీ రిజర్వేషన్ ఒకవైపు నడుస్తూ ఉంటే మరోవైపు కొండ సురేఖ వివాదం కూడా అదే తరహాలో నిన్న మొత్తం హాట్ టాపిక్. మంత్రి కొండా సురేఖ బట్టి మీనాక్షి మహేష్ కుమార్ గౌడ్తో భేటీ, వివాదంపై మీడియాతో మాట్లాడొద్దన్న ఏఐసిసి ఇన్ఛార్జ్. పార్టీలో ప్రభుత్వంలో తనను ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం జరుగుతుందని మంత్రి కొండా సురేఖ కాంగ్రెస్ ముఖ్య నాయకులను కలిసి చెప్పినట్టు తెలిసింది. మంత్రి ఓఎస్డీగా ఉన్న సుమంత్ను తొలగించడం, బుధవారం రాత్రి అతడి కోసం పోలీసులు తన ఇంటికి వెళ్లిన నేపథ్యంలో గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశానికి సురేఖ హాజరు కాలేదు. బదులుగా ఆమె ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లతో సమావేశమయ్యారు. సూర్యాపేట జిల్లాలోని డక్కన్ సిమెంట్స్ కంపెనీ యాజమాన్యాన్ని సురేఖ ఓఎస్డీగా ఉన్నటువంటి సుమంత్ బెదిరించినట్లు మరో మంత్రి ఉత్తమ్ సీఎంకు మీనాక్షికి చెప్పడంతో తగు చర్యలు తీసుకోవాలని అధికారులు సీఎం ఆదేశించారు. సుమంత్ కోసం గాలించిన పోలీసులు అతడు జూబ్లీహిల్స్లోని మంత్రి సురేఖ ఇంట్లో ఉన్నట్టు తెలుసుకొని అక్కడకు వెళ్లడం సంచలనంగా మారింది. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన సురేఖ హైదరాబాద్లోనే ఉన్న మంత్రివర్గ సమావేశానికి వెళ్లకుండా కుమార్తె సుస్మితతో కలిసి తొలుత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో భేటీ అయ్యారు. తర్వాత ఆమె మీడియాతో మాట్లాడతారని తెలియడంతో మీనాక్షి ఫోన్ చేసి వారించారు. కలిసి చర్చిద్దామని, వివాదం గురించి మీడియాతో ఏమి మాట్లాడవద్దని సూచించారు. దీంతో సురేఖ తన కుమార్తెతో కలిసి ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్లి మీనాక్షి, మహేష్ కుమార్ గౌడ్లతో సమావేశమయ్యారు. తన వద్ద ప్రైవేట్ ఓఎస్డీగా పనిచేసిన సుమంత్పై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఆయన్ను తొలగించడం, బుధవారం రాత్రి పోలీసులు తన ఇంటికి రావడం తదితర పరిణామాలను సురేఖ వారికి వివరించినట్టుగా తెలిసింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో సొంత పార్టీ నేతలతో కొనసాగుతున్న వైరంతో పాటు తనను, కుటుంబాన్ని, అనుచరులను ఎవరెవరు ఎలా ఇబ్బందులు పెడుతున్నారో ఆమె ఫిర్యాదు చేసినట్టు సమాచారం. తనపై కుట్రలు జరుగుతున్నాయని ఆమె ఆవేదన వ్యక్తం చేసినట్లు సమాచారం. సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్లతో భేటీ అనంతరం సురేఖ మీడియాతో మాట్లాడారు. నా ఆలోచనలు, నాకున్న ఇబ్బందులు వారికి చెప్పాను. అందరూ మాట్లాడుకొని సమన్వయం చేస్తామన్నారు. సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నా సమస్యను వారికి వదిలేశా, ఇక వారే చూసుకుంటారని భరోసాతో వెళ్తున్నా. పార్టీ పెద్దలు ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటా అని సురేఖ చెప్పారంట. రేవంత్ రెడ్డి అంటే అభిమానం కొండ మురళి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే తనకు అభిమానమని, ఆయన సీఎం కావాలని కోరుకున్నానని మంత్రి కొండా సురేఖ భర్త కాంగ్రెస్ నేత కొండ మురళి పేర్కొన్నారు. వరంగల్లోని తన నివాసంలో గురువారం ఉదయం ఆయన విలేకరులతో మాట్లాడారు. హైదరాబాద్లోని మంత్రి సురేఖ ఇంటి వద్ద బుధవారం రాత్రి ఘటనపై ప్రశ్నించగా తాను వరంగల్లో ఉన్నానని, హైదరాబాద్లో ఏం జరిగిందో తనకు తెలియదని కొండ మురళి తెలిపారు. రేవంత్ రెడ్డికి నాకు మధ్య ఎవరో విరోధం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు.
ఏదైనా విషయం ఉంటే సీఎంను నేరుగా కలిసి మాట్లాడతా. నాకు ఎవరు టార్గెట్ కారు, నేను కూడా ఎవరికి టార్గెట్ కాదు. నాకు ఎమ్మెల్సీ పదవి కూడా ఇస్తానని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. తప్పకుండా మాట నిలబెట్టుకుంటారన్న విశ్వాసం నాకుంది అని మురళి అన్నారు. హన్మకొండలోని మంత్రి నివాసం వద్ద భద్రతను తొలగించారంటూ సామాజిక మాధ్యమాల్లో గురువారం మధ్యాహ్నం ప్రచారం జరిగింది. ఇది పూర్తిగా అసత్యమని, మంత్రి ఇంటి వద్ద ఎలాంటి భద్రతను తొలగించలేదని ఆమె కార్యాలయం నుంచి ఓ ప్రకటన విడుదలైంది. ఇది ఒక నాటకీయ పరిణామంగా అనిపిస్తా ఉంది కొండ సురేఖ వివాదం అయితే. అయితే గత కొన్ని రోజులుగా కొండా సురేఖకు అదేవిధంగా సొంత పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలతో గొడవలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కొండ సురేఖ ఉన్నటువంటి కొన్ని పనుల విషయంలో వాళ్ళు జోక్యం చేసుకుంటున్నారు. అటు మేడారం టెండర్లు ఆ విషయంలో కొండ సురేఖకు కాకుండా వేరే వాళ్లకు ఇచ్చారనేది ఒకటి ప్రముఖంగా నడుస్తూ ఉంది ఈ వార్త. సో ఇక్కడ నుండే ఈ గొడవ అనేది స్టార్ట్ అయినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఉమ్మడి వరంగల్ జిల్లాలో సొంత నాయకులతో విభేదాలు అదొక ప్లేస్కు తీసుకొస్తే, మంత్రి కొండా సురేఖ ఓఎస్డీగా పనిచేస్తున్నటువంటి సుమంత్ అనే వ్యక్తి సూర్యాపేటలో ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో వెళ్ళి గన్తో బెదిరించినట్టుగా ఆరోపణలు వచ్చినాయి. అయితే ఈ ఆరోపణలతో ఉత్తమ్ కుమార్ రెడ్డి అటు సీఎంకు ఫిర్యాదు చేసినట్టుగా తెలిసింది. సీఎం ఆదేశాలు జారీ చేసిండు, అతనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేసిండు సీఎం రేవంత్ రెడ్డి నుండి. జారీ చేసిన నేపథ్యంలో ఓఎస్డి మంత్రి కొండా సురేఖ ఓఎస్డి సుమంత్ ఎక్కడున్నాడని చెప్పేసి వాళ్ళు చూస్తే జూబ్లీహిల్స్లోని మంత్రి కొండా సురేఖ ఇంట్లోనే ఉన్నట్టుగా తెలిసింది. అయితే బుధవారం రాత్రి పోలీసులు మొత్తం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. మహిళా పోలీసులు అదేవిధంగా పురుషులు కూడా వెళ్ళడం జరిగింది, పోలీసులు చాలా మంది కూడా. అయితే ఈ నేపథ్యంలో కొండా సుస్మిత పటేల్, కొండా సురేఖ కూతురు కొండా సుస్మిత పటేల్ బయటికి వచ్చి అక్కడ పోలీసులతో చాలాసేపు వాదిస్తుందని చెప్పుకోవాలి. మీరు ఎందుకు వచ్చారు, దేనికోసం వచ్చారు, ఏ విషయంలో వచ్చారు, మా ఓఎస్డి సుమంత్ను అడ్డం పెట్టుకొని మా అమ్మను అరెస్ట్ చేద్దామని వచ్చారు మీరు, ఇదంతా వేరే జరుగుతూ ఉంది, దీని వెనుక పెద్ద కుట్ర జరుగుతూ ఉంది, ఈ వెనకాల వేం నరేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళందరూ కలిసి, ఈ రెడ్డి నాయకులు అందరూ కలిసి ఇదంతా చేస్తున్నారు. దీనికి వారికి సీఎం రేవంత్ రెడ్డి కూడా వారికే వత్తాసు పలుకుతూ మాకు ఈ అన్యాయం జరిగేలా చూస్తున్నారు అన్నట్టు కూడా కొండా సుస్మిత పటేల్ మీడియాతో మాట్లాడడం జరిగింది. సో మా నాన్నకు ఏం జరిగినా, మా కుటుంబంలో ఏం జరిగినా అది పూర్తి బాధ్యత తెలంగాణ ప్రభుత్వమే తీసుకోవాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. గతంలో మేము ఎన్నో పార్టీలతో కొట్లాడినాము, కానీ ఇప్పుడు సొంత పార్టీలో నా నేతలే మాతోనే కొట్లాడుతున్నారు. ఓవైపు రాహుల్ గాంధీ బీసీలకు న్యాయం చేయాలి, బీసీల కోసం కొట్లాడాలని చెప్పి చెప్తా ఉంటే ఇక్కడ చూస్తేనేమో వీళ్ళు బీసీలను తొక్కేయాలని చూస్తున్నారు. సో మా అమ్మ ఒక బీసీ నాయకురాలు కాబట్టి ఈ రెడ్డి నాయకుల డామినేషన్తో మా అమ్మను తొక్కేస్తున్నారు, ఎదగనీయట్లే అని చెప్పేసి ఆమె ఆరోపించింది. అయితే రాత్రి పోలీసులు కొండ సురేఖ ఇంటి వద్దకు రావడంతో దీనిపైన కాస్త కోపంతో ఉన్నటువంటి కొండ సురేఖ నిన్న జరిగినటువంటి సమావేశానికి, కేబినెట్ సమావేశానికి గైర్ హాజరైంది. అంటే హాజరు కాలేదు ఆ కోపంతో. కోపమా లేదంటే అలిగిందా అని తెలియదు కానీ నిన్న అక్కడికి వెళ్ళలేదు, సమావేశానికి హాజరు కాలేదు. సో తర్వాత భట్టి విక్రమార్కతోని అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్తోని భేటీ సమావేశమైంది మంత్రి కొండ సురేఖ. సమావేశమై తనను పార్టీలో ఎవరు ఇబ్బంది పెడుతున్నారు అనే విషయం పైన మొత్తం ఫిర్యాదు చేసింది. నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, నా పనులలో ఇట్లా జోక్యం చేసుకుంటున్నారు, నన్ను ఎదగనీయట్లేదు, నన్ను తొక్కేస్తున్నారు, వీళ్ళ వల్ల నేను ఇబ్బంది పడుతున్నా అని చెప్పేసి మొత్తం ఫిర్యాదు చేసింది. ఓఎస్డి సుమంత్ పైన వస్తుంది కేవలం ఆరోపణలే. నా రాజకీయాన్ని నన్ను తగ్గించడానికి, తక్కువ చేయడానికి నా ఓఎస్డి సుమంత్ పైన ఆరోపణలు చేసి ఆయన అరెస్ట్ చేద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఇదంతా కూడా కేవలం ఆరోపణ అని చెప్పేసి ఫిర్యాదు చేసింది. అయితే భట్టి విక్రమార్కతోని సమావేశం అయిపోయిన తర్వాత మీడియాతో మాట్లాడతారని చెప్పేసి చెప్పడం జరిగింది. తెలిసి బయట తెలిసింది. సో మీడియాతో మాట్లాడతారట కొండ సురేఖ అని చెప్పడంతో మీడియా మొత్తం అక్కడికి వెళ్ళింది. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వెంటనే కొండ సురేఖకు ఫోన్ చేసింది. మీరు ఎలాంటిది కూడా మీడియాతో మాట్లాడద్దు, అవసరమైతే మనం కూర్చొని మాట్లాడదామని చెప్పేసి చెప్పడంతో కొండా సురేఖ మీనాక్షి నటరాజన్తో మరొకసారి సమావేశమైంది. సమావేశమై ఏ విధంగా అయితే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పిందో అదే విషయాన్ని అంతా కూడా సేమ్ మీనాక్షి నటరాజన్కి చెప్పడం జరిగింది. తనకు ఎట్లా ఇబ్బంది పడుతుంది, ఇలాంటి విషయాలు ఇబ్బంది పడుతుంది, ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, ఎవరు తనను ఎదగనీయకుండా చేస్తున్నారు, ఎవరు తనను తొక్కేస్తున్నారు అనే ఇన్ని విషయాలు కూడా మొత్తం కూడా మాట్లాడడం జరిగింది. సో సమస్య పరిష్కరిస్తామని చెప్పేసి మీనాక్షి నటరాజన్, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ పిసిసి చీఫ్ కూడా చెప్పడం జరిగింది. అయితే బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ, సో మీడియాతో మాట్లాడద్దు అని చెప్పేసి చెప్పినా కూడా మీడియా ముందు అందరూ ఉండగా కూడా పొద్దున నుండి నైట్ వరకు ఎన్నో వార్తలు వచ్చినాయి. తనను బర్తరఫ్ చేస్తున్నారని, లేదా రాజీనామా తనే చేస్తుందని చెప్పేసి, లేదా అరెస్టు అని చెప్పేసి ఎన్నెన్నో వార్తలు వచ్చినాయి. సో పొద్దున నుండి సాయంత్రం వరకు ఒక డైలమా ఉంది, ఏం జరుగుతున్న విషయాలు ఎవరికి వచ్చినట్టు వాళ్ళు వార్తలు వేసుకున్నారు.
అయితే ఈ నేపథ్యంలో ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది మీడియాకు కొండ సురేఖ. మీనాక్షి నటరాజన్తో సమావేశం అయిపోయిన తర్వాత రాత్రి సమయంలో బయటకు వచ్చి నేను మీ ప్రశ్నలకు సమాధానం చెప్దామని కాదు, సో పొద్దు నుండి చాలా పరిణామాలు జరిగినాయి, చాలా పరిణామాలు చోటు చేసుకున్నాయి, నా గురించి ఎన్నో వార్తలు వచ్చినాయి. సో దీని గురించి కాస్త క్లారిటీ ఇవ్వాలి, కానీ క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని దాటుకొని వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు కాబట్టి మీతోని మాట చెప్తున్నాను. నాకు ఉన్నటువంటి సమస్యలు, నేను పడుతున్న ఇబ్బందులు అన్నీ కూడా వాళ్ళకి చెప్పేశాను. సో ఏం చేస్తుందో వాళ్ళకి వదిలేసిన, వాళ్ళు ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటారో నాకు ఉన్నటువంటి సమస్యలు మొత్తం చెప్పేసిన, వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అని వాళ్ళకే వదిలేసా. వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని చెప్పేసి కొండ సురేఖ చెప్పడం అయితే జరిగింది. సో చెప్పేసి ఆ మీడియా మిత్రులు ఇంకా కొన్ని ప్రశ్నలు అడిగారు, కానీ ఇక స్కిప్ చేసి దయచేసి నన్ను వేరే ప్రశ్న అడగద్దు. సో ఇక్కడ నుండి బయటకు వెళ్తున్నప్పుడు మీరు ముందు ఉన్నప్పుడు మిమ్మల్ని దాటుకొని వెళ్ళడం కరెక్ట్ కాదు కాబట్టి చెప్తున్నాను. సో సమస్యలు ఏమైతే ఉన్నాయో, నేను ఏం ఇబ్బంది పడుతున్నానో ఆ ఇబ్బంది అంతా కూడా నేను చెప్పేసినాను. వాళ్ళు చూసుకుంటా అన్నారు, వాళ్ళకు వదిలేసిన సమస్య పరిష్కరిస్తామన్నారు. ఇక వాళ్ళు ఏది చెప్తే దాన్ని బట్టి నేను నెక్స్ట్ స్టెప్ వేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో పెద్ద ఒక వాతావరణం కనిపించింది నిన్నైతే. ఒకవైపు బీసీ రిజర్వేషన్ పంచాయతీ ఉంటే మరోవైపు కొండ సురేఖ, ఇదే ముచ్చట. నేను మొత్తం తెలంగాణ కాంగ్రెస్ పైనే అంత వార్త జరిగింది. సో చూద్దాం మరి ఏఐసిసి ఎలా స్పందిస్తుంది, అధిష్టానం ఎలా స్పందిస్తుంది, అసలు వీళ్ళకి ఎక్కడ గొడవలు వచ్చినాయి ఏంది అని చెప్పేసి చూద్దాం.